మన ఆటో సోదరులందరికీ చిన్న ఇన్ఫర్మేషన్. నాది మహీంద్రా ఆల్ఫా. ఎనిమిది సంవత్సరాలు బాధపడ్డాను. మనకి యాక్షన్ ఉండదు కదా, బాగా కుదుపు ఎక్కువ. ఈ ఏనుగు పదాల వల్ల ఏం ఉపయోగం లేదు. కానీ నేను ఒక ఇద్దరు ముగ్గురిని అడిగి స్ప్రింగ్లు వేయించుకున్నాను. మహీంద్రా కంపెనీ కూడా దింపాడు స్ప్రింగ్లు, రెండు స్ప్రింగ్లు పదహారు వందలు. మెకానికల్ మాట వినొద్దు, అలాగ అవుతుంది ఇలాగ అవుతుంది, శ్వాస వదిలేస్తుంది, ఏదేదో చెప్తున్నారు. అవి ఏమైనా వినకండి. నేను వేయించుకున్నాను స్వయంగా, బాగుంది, చాలా స్మూత్గా వెళ్తుంది. పాసెంజర్లు కూడా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎవరన్నా హ్యాపీ కానీ ఆల్ఫా కానీ ఉంటే స్ప్రింగ్లు వేయించుకోండి. ఏనుగు పదాల వల్ల సుఖం లేదు, చాలా దారుణమైన కుదుపు, నడుము నొప్పి, ఎక్కువ బాధపడుతున్నారు.